Hello guys, welcome back our channel Paderu Tribal Village Vlogs. మేమైతే మా ఫ్రెండ్స్తో కొమ్ములు కనేసి చాలా దూరం ప్రయాణం చేశాము. మార్గ మధ్యలో అందమైన వ్యూ, ఆ ప్రకృతిని ఆస్వాదించుకుంటూ వెళ్ళాము. చాలా బాగుంది లొకేషన్, ఒకసారి చూడండి. ఇది సలభం, ఇది గడుతూరు ఏరియా పరిధిలో ఉంది. ఈ గడుతూరు ఏరియాలో పెద్దగా చెట్లు అనేవి ఉండవు, ఈత దుబ్బులు మాత్రమే ఉంటుంది. చూసారా గైస్, ఎదార కనిపిస్తుంది కదా, ఇదిగో ఈ కొండ, ఇది మత్స్య పర్వతం. అక్కడ చాలామంది వెళ్తుంటారు. ఈ ఊరు తాసరబయలు. మన వాళ్ళు డిపోకి వెళ్ళి వస్తున్నారు. ఈ ఊరు పేరు కొత్త కొండలు గైస్. వింతగా ఉంది కదా గాయస్. ఇదే ఆఖరి ఊరు ఈ ఏరియాలో. చిలక మామిడి రోడ్డు ఇక్కడ వరకు ఉంటుంది. ఊరు కింద మొత్తం అడవి, నడుచుకుంటూ వెళ్ళాలి బల్ల ఆపేసి. ఊరు మధ్యలో నుండి ఉంది రోడ్డు. ఒకసారి ఊరు చూసేయండి, చాలా చిన్న ఊరు. మన వాళ్ళందరూ జీమాడులకు వెళ్తారు మార్కెట్కి, సంతకి. ఇక్కడ నుండి సుమారుగా 25 కిలోమీటర్లు, చాలా దూరం అండి. ఇక్కడ రోడ్డు అస్సలు బాగోదు, ఇలాగే వెళ్ళాలి. చూసారా రోడ్డు ఎలా ఉందో? మీకు విషయం తెలుసా, ఈ ఏరియాలో పెద్దగా ఎవరికి పంట పొలాలు ఉండవు. ఇలా కొండల మధ్య సాగు చేసి జీవనం కొనసాగిస్తారు. సూర్యుడు అయితే బాగా మండుతున్నాడు, అందుకనేసి ఆకులు ట్యాంకు దగ్గర పెడుతున్నాం, కొద్దిగా సేవ్ అవుతుంది అనేసి. మా రథములు ఇక్కడ ఆపేసి కొద్ది దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. మాకైతే మొదటి కొమ్ము కనిపించింది, అది ఎలా కట్ చేయాలన్నది చూద్దాం. ఈ విధంగా చేసుకుంటే సులువుగా వస్తుంది, ఒలుచుకోవడం అనేది వేగంగా జరుగుతుంది. చూశారు కదా, ఈ విధంగా ఒలుచుకోవాలి. చాలా పెద్ద కొమ్ము దొరికింది. ఈ కొమ్ము చూసారా, చాలా లోపట ఉంది. ఎలాగైనా కొయ్యాలి దీన్ని. ఓకే, వచ్చేసింది. చాలా పెద్ద కొమ్ము. ఇలాంటి కొమ్ములు మాకైతే చాలానే దొరికాయి. వీడియో చివరి వరకు చూడండి. చూడండి ఎంత పెద్ద కొమ్ములు చూస్తున్నారు కదా.
కొమ్ములు విరుచుకుంటూ మేమైతే చాలా కిందకు వచ్చాము. ఇక్కడ అరిచినా ఎవరికి వినపడవు. చాలా పెద్ద అడవి, భయంకరమైన అడవి. ఒంటరిగా మాత్రం ఎవ్వరు కూడా వెళ్ళవద్దు, చాలా డేంజర్. హానికరమైన జంతువులు పెద్దగా ఏమి ఉండవు, కానీ పక్క నుండి ఆ సైడ్ నుండి వచ్చే సౌండ్కే మనిషి ఉక్కిరిబిక్కిరి అయిపోయే అవకాశం ఉంది. వీలైనంత మట్టుకు జట్టుతో రావడం మంచిది. ఈ అడవిలో చిన్న ఊట, పక్షులు జంతువులు ఇక్కడే వస్తాయి నీళ్లు తాగడానికి. అలాగే మేము తినడానికి తాగడానికి కూడా కొన్ని తెచ్చుకున్నాం, డ్రింకులు, స్వీట్స్. మా వాడైతే కుట్టేస్తున్నాడు తాడుతో. మేమైతే చాలా అలసిపోయాం. ఆ అలుపులో మాకు తోచింది మేము మోసుకొని తిన్నాము, తాగాము. ఎంతో హాయిగా అనిపించింది, కొంచెం ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు ఇవి తాగేసి మా యొక్క ప్రయాణాన్ని మేము కొనసాగించాలి. ఘాటి ఎక్కాలి మూటలు మోసుకుంటూ. ఓకే, మొత్తం కట్టేశాము. ఇప్పుడైతే మేము ఈ బరువుని ఎత్తుకోవాలి. చాలా బరువు, 3 మూటలు అయితే కట్టేశాము పుల్లు పుల్లుగా. ఒక మనిషి ఏమీ లేకుండా ఫ్రీగా నడవడానికి ఇబ్బంది, అయినా మా వాళ్ళు మూటలతో నడుస్తున్నారు. ఒకసారి మా వాళ్ళ పరిస్థితి చూద్దాం ఎలా ఉందో.
ఆగురా.
డొల్లి వేసినాయి. మావాడు మొత్తం తడిసిపోయాడు. విన్నారుగా, చూసారుగా, ఆవేశం ఆనందం ఒకేసారి వచ్చేసింది మాకైతే. మొత్తానికి మేమైతే మా యొక్క బళ్ళు దగ్గరికి వచ్చేసాము.
అమ్మా, అలసిపోయాం ఫ్రెండ్స్. మా రథాలు అగో ఆ కొండకెళ్ళి ఉండాం. గాయ్స్, మేమైతే రెండు బళ్ళు తెచ్చాము. ఈ రెండు మూటలు ఒక మనిషి ఒక బండికి, ఒక మూట ఇద్దరు మనుషులు ఒక బండికి, ఈ విధంగా కట్టుకోవాలి. గుర్రానికి ఎత్తేసినట్టు ఎత్తేయాలన్నమాట, ఏ ఇబ్బంది లేకుండా. నెక్స్ట్ వీడియోలో కొమ్ములను ఉడికించి ఆరబెట్టుకునే వీడియో నేను త్వరలో అప్లోడ్ చేస్తాను. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాము. ఓకే, వీడియో చివరి వరకు చూసేయండి. Thank you, thank you so much.
Okay guys, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Paderu Tribal Village Vlogs. Bye. Thank you, thank you so much.